ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, శ్రేష్టమైనటువంటి నడక నడిచిన వారు దేవుని వాక్యంలో చాలా మంది ఉన్నారు. వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, నీ నడక ఎలాగుంది ఎప్పుడైనా ఆలోచన చేసినావా? దేవుని వాక్యంలో ఒక భక్తుడు ఉన్నాడు, అతని పేరు హానోకు. ఈ హానోకు దేవునితో నడిచినాడు. చూడండి, దాదాపుగా 300 సంవత్సరాలు దేవునితో నడిచినాడంట. నేను అనుకుంటా, ప్రతిరోజు హానోకు దేవునితో నడుచుకుంటూ కొంత దూరం పోయి తిరిగి వచ్చేవాడేమో. 300 సంవత్సరాలు నడిచి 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 ఒక దినాన దేవునితో అలాగ కొనిపోబడతాడు. ఈ వీడియో చూస్తున్న సోదరి సోదరుడా, ప్రభుని అంగీకరించామని చెప్పుకుంటున్న నీ నడక ఎలాగుంది? దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నావా? దేవుడు చెప్పినటువంటి వాటిని నువ్వు పాటిస్తున్నావా? లేక నీ ఇష్టమైనటువంటి మార్గంలో నువ్వు నడుస్తున్నావా? దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఇశ్రాయేల్ ప్రజలు దేవునిని మరిచిపోయారు అనే మాట ఉందన్నమాట. ఇశ్రాయేల్ ప్రజలు దేవుడు చేసిన అద్భుతాలు మర్చిపోయినారు. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను ప్రేమించి వారికి ఒక చక్కటి మార్గాన్ని సిద్ధపరిచినాడు. పగటిలో మేఘస్తంభంగాను, రాత్రిలో అగ్నిస్తంభంగాను వారి ముందుండి దేవుడు వారి వెనక ఉండి వారిని నడిపిస్తూ వచ్చినాడు. అయితే వారు దేవుని మర్చిపోయినారు. అందుకొరకు అనేక మంది అరణ్యంలో రాలిపోయిరని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నువ్వు కూడా దేవునితో నడవాలా. శ్రేష్టమైనటువంటి నడక, ఉన్నతమైనటువంటి నడక, ఫలభరితమైనటువంటి నడక, దేవునికి ఇష్టమైనటువంటి నడక నువ్వు నడవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. హానోకు ఆ విధంగా నడుస్తూ నడుస్తూ ఒక దినాన దేవునితో కూడా కొనిపోబడినాడు. అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, "We are born to fly with Jesus." మనం ఈ లోకంలో జన్మించింది ఒక దినాన ప్రభుతో కూడా ఎగిరిపోవాలనేటటువంటి ఉద్దేశం. అవునండి, మన గురి గొప్పది, మన గమ్యం గొప్పది, మనం చేరవలసినటువంటి స్థానం గొప్పది. అయితే ఈ లోక యాత్రలో సాగిపోతున్న నీ నడక ఎలాగుంది? హానోకు వలె దేవునితో నడవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేకపోతే సరి చేసుకుందాం. ప్రభా, నన్ను క్షమించు, సరైన మార్గంలో నేను నడవలేకపోతున్నా, నా ఇష్టం వచ్చిన మార్గంలో నేను నడిచి నేను ఎంతో నష్టపోయినా, ప్రభా నన్ను క్షమించు. ఈ రోజు నుంచి నీ మార్గంలో నడవాలని నేను కోరుకుంటున్నా. శ్రేష్టమైనటువంటి నడక, నీకు ఇష్టపూర్వకమైనటువంటి నడక, నీ చిత్తానుసారమైనటువంటి నడక నేను నడవాలని ఇష్టపడుతున్నా. ప్రభా, నాకు కూడా సహాయం చేయి, నన్ను కూడా వాడుకో అంటే తప్పక దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ గమ్యస్థానాన్ని మారుస్తాడు, దేవుని మార్గంలో నిన్ను నడిపిస్తాడు. శ్రేష్టమైనటువంటి మార్గంలో నువ్వు నడుస్తావు. అలాగ నడవాలనేది దేవుని యొక్క సంకల్పం. నీవు నడవడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ శ్రేష్టమైన నడక నీకు ఇష్టమేనా? సోదరి సోదరుడా, ఇప్పుడే నువ్వు నిర్ణయం తీసుకో. నీ పాప మార్గాన్ని వదిలి దేవుని మార్గం వైపు రా. శ్రేష్టమైన మార్గంలో నడు. హానోకు ఏ విధంగా కొనిపోయబడినాడు, నువ్వు కూడా ఒక దినాన పరలోక రాజ్యం నువ్వు చేరుతావు. లేకపోతే నీకెంతో నష్టం ఉంది, నీకెంతో బాధ, శ్రమ, దుఃఖం ఉంది, ఏడుపు, పండ్లు కొరుకుట నువ్వు భరించలేవు. కనుక హానోకు వలె శ్రేష్టమైనటువంటి నడక నడుచుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్రైజ్.